హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ స్టైల్లో అండ్ టస్సర్ మిక్సప్ లాగా ఉంటుందన్నమాట. మెటీరియల్ అంటే సెమీ టస్సర్ లాగా వస్తుందండి క్వాలిటీ అయితే. బట్ శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. సింప్లీ సూపర్బ్ అనమాట. మంచి మంచి డిజైన్ కాన్సెప్ట్తో మనకి సో చాలా బడ్జెట్లో అయితే వస్తున్నాయండి. సో వెరీ రీజనబుల్ ప్రైజెస్ అనమాట ఈ శారీస్ collection. So one by one అయితే చూపిస్తాను. ఇందులో అన్ని different designs, different colours combinations అయితే వస్తాయి. ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలాగ జరీ బోర్డర్ కూడా వస్తుంది. సింపుల్గా light weight and falling style ఉంటుంది అండ్ చాలా కంఫర్టబుల్ అయితే ఉంటాయి. ఫ్యాన్సీ స్టైల్లో మనం చక్కగా యూస్ చేసుకునే విధంగా ఉంటాయి శారీస్ అయితే. కలెక్షన్ నెంబర్ 1 అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 అండి శారీ కాస్ట్ వచ్చేసి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మేడం. వీటికి వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ పే చేయాల్సిందే డెఫినెట్గా. మీరు ఒకటి తీసుకోండి, నాలుగు తీసుకోండి, 10 శారీస్ తీసుకోండి, ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సింది. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి మనకి. ఇవన్నీ కూడా సెమీ టస్సర్ లాగా వస్తుంది, ఫ్యాన్సీ స్టైల్ అనమాట. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్. పళ్ళు అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. టోటల్ శారీ లుక్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది శారీలో వచ్చేసి. ఓకేనా? బ్లౌజ్ ఈ కాన్సెప్ట్ అండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ అయితే ఈ విధంగా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయండి, ఫాలింగ్ అండి మెటీరియల్ అంతా కూడా. 399 ప్లస్ షిప్పింగ్ అండి. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి, ఇది కూడా ఎంత బాగా ఇచ్చాడో. ఇది టస్సరు, మనకి ఒరిజినల్ టస్సర్లో ఎలా అయితే వస్తుందో అదే క్వాలిటీ అయితే వచ్చేస్తుంది అనమాట ఇది. అండ్ ఇలా మనకి పళ్ళులో flower design, floral design concept పళ్ళులో అయితే ఇచ్చి వచ్చేస్తుందండి. అండ్ ఇలా మనకి బోర్డర్ కాన్సెప్ట్ టూ సైడ్స్ యాస్టీస్ బోర్డరే వస్తుంది శారీ మొత్తం కూడా. సో ఇదే డిజైన్ ఇలానే వస్తుంది. పైనంతా ప్లెయిన్ వచ్చేస్తుంది, కింద బోర్డర్ వరకు మనకి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా హైలైట్ ఉంది శారీ అయితే, చూసుకోవచ్చు. అలాగే దీనిలో కూడా మనకి ఇదిగోండి, బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ 399 అండి ప్లస్ షిప్. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా చూడొచ్చు. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా పళ్ళు అయితే వస్తుందండి, చిన్న బోర్డర్ కాన్సెప్ట్. అలాగే శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఈ విధంగా అయితే వస్తుంది శారీ. డిజైను అండ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్లో అయితే వస్తుంది. సెమీ టస్సర్ టైప్ ఉంటుందండి మెటీరియల్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు చూడండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీలో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుందండి. డిజైనర్ బ్లౌజ్ లాగా. శారీ అంతా ప్లెయిన్ కదా, పళ్ళు బ్లౌజ్ అనేది హైలైట్ అనమాట. ఈ శారీకి వచ్చేసి 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ అండి. ఈ శారీ చూస్తే ఎవరు వదిలిపెడతారు చెప్పండి అసలుకి. ఇంత మంచి కలెక్షను అండ్ మీకు అసలు ప్రైస్ కూడా ఎంత రీజనబులో చెప్పండి. సూపర్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నాను. టస్సర్ క్వాలిటీ వస్తుంది, సెమీ టస్సర్లో వస్తున్నాయి మనకి మెటీరియల్. కలంకారీ పళ్ళు వస్తుందండి. అండ్ ఇలా మనకి ఇది హాఫ్ అండ్ హాఫ్ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుంది. ఒక హాఫ్ డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. అంటే పళ్ళు దగ్గర నుంచి మొత్తం ఇటు చుట్టూ తిప్పుకునేదాకా మనకి డిజైన్, అక్కడ నుంచి మళ్ళీ కింద బోర్డర్ వరకు మనకి కుచ్చుల పాట దగ్గర నుంచి బోర్డర్ వరకు వస్తుందండి. అంతేననుకుంటా మేబీ. శారీ అయితే మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి శారీస్ వైజ్ అయితే. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. అసలుకి 399కి మనకి ఇంత మంచి కలెక్షన్ వస్తుందా? సిల్క్ శారీ రావట్లేదండి. మేబీ సిల్క్ శారీ కూడా 500 పెట్టండి, మనకి మంచి సిల్క్ శారీ కూడా రావట్లేదు. అలాంటిది ఫ్యాన్సీ స్టైల్లో ఉన్నటువంటి శారీ అండి. సో 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. Don't miss అండి, ఏది దొరికినా హ్యాపీగా తీసేసుకోండి. ఇదే కావాలి అని కూర్చుంటే మాత్రం ఇంకా మంచి మంచి కూడా మిస్ అయిపోతారు మీరు. మరొక అద్భుతమైన శారీ అండి. సో ఒక్కదాన్ని మించింది ఒకటి, వీడియో చూస్తుంటే మీకే అర్థమవుతుంది. సో ఇలాంటి మంచి వీడియోస్ డైలీ కూడా మన ఛానల్లో చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని, మన వీడియోస్ని ఫస్ట్ లైక్ చేస్తూ ఉండి. ప్రతి ఒక్క వీడియోని లైక్ చేస్తే ఇలాంటి మంచి మంచి శారీస్ మీకోసం తెప్పిస్తూనే ఉంటాను. సో బడ్జెట్లో మీకోసం ఇస్తూనే ఉంటానండి. డెఫినెట్గా సపోర్ట్ చేయండి కొంచెం. అండ్ ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ లాగా ఇస్తున్నాడు. అండ్ శారీ అంతా కూడా టోటల్గా మనకి ఈ కాంబినేషన్ వస్తుందండి. ఇదే కాంబినేషన్లో ఫస్ట్ ఒకటి కూడా చూపించాను. అండ్ ఈ మోడల్ ఇది ఒకటైతే ఉంది కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగా, బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్. 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు ఇస్తున్నాడు. అండ్ ఇదేమో శారీ అంతా కూడా మనకి టోటల్గా ఇలా వస్తుందండి. సో ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ మొత్తం డిజిటల్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసాడు. అలాగే దీనిలో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఎంత బాగుందో చూసారా. డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ సో ఇలాంటి పర్పస్కి అయితే చాలా చక్కగా యూజ్ అవుతాయి. జస్ట్ ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇంకొక డిజైను అండ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. అలాగే పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఈ శారీలో వచ్చేసి టోటల్ శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఒక శారీ అయితే ఉంది. అలాగే మరొకటి అండి. సో ఇది మనకి ఎలా వస్తుందంటే గ్రేష్ బ్లాక్ లాగా వచ్చిందనమాట ఫ్యాబ్రిక్, సారీ కలరు. అండ్ పళ్ళు వచ్చేసి ఈ మోడల్లో మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అనేది చూసుకున్నట్లయితే ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. 399 అండి ప్లస్ షిప్పింగ్. మరొక అద్భుతమైన శారీ అండ్ డిజైను కాంబినేషన్ అయితే అల్టిమేట్ ఉంది. పైన కింద చిన్న బోర్డర్ అయితే వస్తుంది, చాలా చిన్న బోర్డరు. ఇదిగోండి ఇలా వస్తుంది. ఎంత స్టైలిష్గా ఉన్నాయి చూసారా శారీస్, ఫ్యాన్సీ టైప్ అండి ఇవన్నీ కూడా. ఇది పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్లో మనకి బ్లౌజ్. ప్రతి చీరకి కూడా పళ్ళు బ్లౌజెస్ అనేది ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. 399 ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ పళ్ళు కూడా జరీతో మనకి ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇలాగుంటుంది మనకి కింద బోర్డర్ కూడా జరీ బోర్డర్ అండి ఇదంతా కూడా. ఇది కొంచెం లెనిన్ స్టైల్లో ఉంది, ఫ్యాన్సీ లెనిన్ లాగా వస్తుంది అనమాట, కాటన్ లెనిన్ కాకుండా. అండ్ డిఫరెంట్గా ఉంది. చెక్స్ వస్తున్నాయి. చెక్స్ కూడా ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి జరీ లైన్సే వస్తాయండి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే దీనికి వస్తుంది అనమాట. 399 అండి, ప్లస్ షిప్పింగ్. మరొక అద్భుతమైన శారీ అండి. ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. సో ఇలాగా మీరు ఈ వీడియోలో ఫలాంది ఉంది అనగానే టక్కుమని తీసేసుకొని పేమెంట్ వేసేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే సో నా మీద ట్రస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకుంటారు. ఎందుకంటే నేను ఏదైనా కొంచెం మంచి క్వాలిటీ ఉంటేనే నేను వీడియో చేస్తానండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకొకటి ఏంటంటే డిజైన్స్ ఇవన్నీ కూడా నాకు నచ్చాలి ఫస్ట్, బాగా నచ్చితేనే సో నా టేస్ట్ అనేది కస్టమర్ డెఫినెట్గా నచ్చుతుంది కాబట్టే నేను కూడా చూసుకొని సెలెక్టివ్గానే తీసుకొస్తాను. అండ్ ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. క్వాలిటీ నచ్చకపోతే అసలు వీడియో కూడా చెయ్యను అనమాట నేను. మొహమాటం ఏమీ లేదు, క్వాలిటీ బాగుంటేనే ఆ వీడియో మీ దాకా అయితే నేను తీసుకొస్తానండి. సో అదైతే మీకు చాలామందికి నా మీద నమ్మకం ఉంది కాబట్టి సో హ్యాపీగా తీసేసుకోండి. ఇందులో ఏ డిజైన్ నచ్చినా కానీ హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. మరొక అద్భుతమైన శారీ అండి. ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇలా వస్తుంది మొత్తం కలంకారీ అవుట్లైన్ డిజైన్, మంగళగిరి స్టైల్ అనమాట మొత్తం ఇది. అండ్ ఇదేమో పళ్ళు ఇస్తున్నాడండి, పళ్ళు కాన్సెప్ట్. శారీ అంతా కూడా black and white, black and white కాంబినేషన్లో ఈ డిజైన్ అయితే వస్తుందండి. ఓకేనా? సో ఈ శారీ కాస్ట్ అయితే 450 పడుతుందండి. ఈ ఒక్క చీర మాత్రం 450 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. టోటల్ ఓవరాల్ లుక్ అయితే మనకి శారీ ఈ విధంగా అయితే వస్తుంది. ఓకేనా? అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందండి ఇది కూడా వచ్చేసి కొంచెం లెనిన్ స్టైల్ వస్తుందండి ఇది ఫ్యాబ్రిక్. అండ్ ఇలా టెంపుల్ డిజైన్ బోర్డర్ అయితే ఇస్తున్నాడు, జరీ బోర్డర్. అండ్ పైన కూడా సింపుల్ బోర్డర్ అయితే వస్తుంది. ఇలా ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్ టోటల్గా వచ్చేసి. అండ్ దీనికి బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడండి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది ఇస్తున్నాడు. ఇది బ్లౌజ్ అండి. దీనిలో వచ్చేసి 399 అండి ఈ శారీ కాస్ట్ కూడా. మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, లాస్ట్ వన్ శారీ ఇది వచ్చేసి మీకు ఇందులోనే. సో చూడండి, ఇది కూడా ఇందా చూపించినటువంటి శారీ. ఇది సేమ్ యాస్టీజ్, కలర్ మారుతుంది. అదొక కలర్, ఇదొక కలర్, 2 కలర్స్ వచ్చాయి సేమ్ ప్యాటర్న్లో. ఇది పళ్ళు అయితే వస్తుందండి ఇందులో వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇస్తున్నాడు దీనికి వచ్చేసి. ఓకేనా? అండ్ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో డెఫినెట్గా నచ్చుతుంది అని అనుకుంటున్నా. సో ప్లీజ్ కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ సో మీ ముందుకు డైలీ కూడా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. మంచి ప్రైజెస్లో అయితే ఇస్తూ ఉంటాను కాబట్టి సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.